ఈ తరానికి కవితలు, కథలు, రచనల పట్ల ఆసక్తి పెంచేందుకు హైదరాబాద్లో వినూత్న ప్రయోగం చేశారు. రచయితలు ముద్రించే పుస్తకాలను చిన్నారులతో ప్రారంభోత్సవం నిర్వహించి ఔరా అనిపించారు. అసలు ఏదైనా పుస్తకం ముద్రించారంటే ప్రారంభోత్సవం అట్టహాసంగానే కాకుండా బడాబాబులను ఎవరిని తీసుకురావాలి, ఏ హాల్ను చూడాలనుకుంటున్నారు. భాగ్యనగరంలో వసీరా రచించిన పుస్తకం కవులున్న చిన్నారుల చేత ప్రారంభోత్సవం చేసేందుకు రచయిత అంగీకరించడంతో తోటి కవులు ఫిదా అయ్యారు. నేటి పిల్లలు పుస్తకాల రచనల పట్ల ఆసక్తి చూపేందుకు దోహదపడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అందులో వసీరా రచించే పుస్తకాలు సమాజాన్ని దిశానిర్దేశం చేసేవని నమ్మకం. వక్కలంక సీతారామరావునే వసీరా అంటారు. ఈయనను రచయితలంటారు మా సామాజిక వర్గమని, కవులంటారు మా కులపోడని, ఆధ్యాత్మికవేత్తలంటారు మా మార్గదర్శి అని, జర్నలిస్టులంటారు మా గురువు అని. ఇలా అన్ని రంగాల్లో ఆరితేరిపోవడం, అందరిలో మమేకమవ్వడంతో ఎవరికి వారుగా వసీరాకు దగ్గరయ్యారు. తాజాగా ఆయన రాసిన ఏనుగమ్మ ఏనుగు పుస్తకాన్ని ప్రారంభోత్సవంలో ఊహా సాహిత్యం గొప్పదని ప్రముఖ కవి కె శివారెడ్డి అన్నారు. ప్రముఖ కవి, జర్నలిస్ట్ వక్కలంక సీతారామారావు రాసిన ఏనుగమ్మ ఏనుగు పుస్తకం నేటి రోజులను తెలియజేస్తోందన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న శివారెడ్డి అన్విత్, అరుణం, జెన్నీ, నాని తదితర చిన్నారులతో కలిసి కవితా సంపుటిని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వసీరా అద్భుతమైన కవి అని, ఆయనలో ఊహా సాహిత్యం అద్భుతంగా ఉందన్నారు. ప్రకృతితో సంబంధం లేకుండా వసీరా కవిత్వం లేదన్నారు. మనిషి పట్ల ప్రేమ లేకుండా గొప్ప కవిత్వం రాదని తన తృష్ణను ఈ పుస్తకం తీర్చిందన్నారు. ప్రముఖ కవి వాడేపు చినమరభద్రుడు మాట్లాడుతూ పిల్లలతో ఆవిష్కరింపజేయడం గమనార్హమన్నారు. పిల్లలందరూ చదవాలన్నారు. ఇదో కొత్త సంస్కృతికి ఆదర్శమని ప్రశంసించారు. వసీరా తొలి రచనల్లో విప్లవాత్మ రథనాలు ఉండేవని, ఇప్పుడు ఆధ్యాత్మిక భావాలు కూడా కనిపిస్తున్నాయన్నారు. దానిలో ఈ రెండు పార్శ్వాలు ఉండడం సహజమన్నారు. విప్లవంలో సాధించాల్సినది అయ్యాక ప్రపంచంలో ఇమడలేకపోవచ్చన్నారు. అప్పుడు ఆధ్యాత్మికతయే శరణ్యమన్నారు. పసునూరు శ్రీధర్ బాబు ప్రసాదమూర్తి వసీరా వ్యక్తిత్వం, కవిత్వాన్ని ఆవిష్కరించారు. కవిత్వాన్ని తపస్సుగా భావించే వసీరా 3.5 దశాబ్దాల్లో 4 కవితలు తీసుకువచ్చారు. 1969లో తొలి కవిత సంకలనం లోహనది వచ్చిందన్నారు. అందులోని అమానవీయతపై, సమాజంలోని అస్తవ్యస్త పరిస్థితులపై కవి ఆగ్రహం మనకు కనిపిస్తుందన్నారు. కొన్ని కవితల్లో ప్రకృతిపై ఆరాధనా భావాన్ని ఆవిష్కరించారు. ప్రపంచీకరణ నేపథ్యంలో తలెత్తిన సామాజిక సమస్యలను ఆవిష్కరించే కవితలతో మరో దశ సంకలనం వచ్చిందన్నారు.
ఆత్మ పరిశీలన, ప్రకృతితో అనుబంధం, ఆధ్యాత్మికతలతో సెల్ఫీ కవితా సంకలనాన్ని వసీరా తీసుకువచ్చారన్నారు. ప్రస్తుత ఏనుగమ్మ ఏనుగు పుస్తకాన్ని అజు పబ్లికేషన్స్ వారు ప్రచురించిన పుస్తకం మార్కెట్లో అందుబాటులోకి వచ్చిందన్నారు. వసీరా మాట్లాడుతూ ఇప్పటికీ ప్రోత్సహిస్తున్న వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా వాడ్రేవు చినవీరభద్రుడు, జగన్నాథ శర్మ, ప్రసాదమూర్తి, శ్రీధర్ బాబు, వాసిరెడ్డి నవీన్, విమల, ఎం చీకోలు సుందరయ్య, తల్లావజ్జుల శివాజీ, ప్రచురణకర్త మల్లికార్జున్, వసీరా కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఆయన అంటారు, అంటే వసీరా ఒక్కొక్క స్టేజ్ని దాటుకుంటూ వస్తున్నాడు. ఒక దగ్గర విప్లవం మాట్లాడాడు, ఒక దగ్గర డీహ్యూమనైజేషన్, మన ఈ సమాజం ఎటుపోతుంది అన్నట్టు మాట్లాడిన కవి వసీరా ఇవాళ ప్రశాంతంగా ఒక అమ్మ చంకలోకి పిల్లాడు, తాతలోకి వసీరా వెళ్ళినట్టు ఆయన తన మనవడితో ఆడుకున్న అనుభవాల్ని, లేకపోతే ఆయన ఒక ఊరికే ఒక తపస్సు అనిపిస్తుంది అప్పుడు. అంటే ఇన్ని స్టేజ్లు దాటుకుని వచ్చి ఇన్ని చూసిన తర్వాత ఆయన డీహ్యూమనైజేషన్ వర్షన్ 2024 కూడా రాస్తున్నారు. ఈ ఏనుగమ్మ ఏనుగు పుస్తకంలో ఉంది అది ఆ కవిత. అటు అది నిలబెట్టుకుంటూ ఇటు ఇంకా ఒక తాతలోకి కూడా వసీరా ఉన్నాడు, ఆ విప్లవ వసీరా కూడా అట్లాగే ఉన్నాడు. ముందుగా ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడానికి శివారెడ్డి గారిని నేను స్టేజ్ మీద పిలుస్తున్నా. ఆయన సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత. ఎంత అందంగా రాసినది ఈయన. అంటే ఒక బతుకు మీద ఆశ చాలా మంది కోల్పోతున్నాం కదా, ఇలాంటి సమయంలో శివారెడ్డి గారు ఓట్లో రిలీజ్ చేయడం, ఆయన ఆవిష్కరించడానికి అందరి దగ్గర రావడం, మేము అనుకోవడం వసీరా గారిలో శివారెడ్డి గారిలో ఇంకా బాల్యం అలాగే ఉందేమో.
అందరికీ నమస్కారాలు. వసీరా ఈ రకంగా పోగేశాడు మొన్న. పుస్తకావిష్కరణ అంటే మనందరం కలవటానికి ఒక వేదిక లాంటిది. అది ఒక సందర్భం అంతే, అంత తప్ప ఇంకేం లేదు. నేను రాస్తున్నాడని చెప్పడానికి ఆయన సెల్ఫీ పుస్తకం తర్వాత ఇది, ఆ డేట్స్ని బట్టి చూస్తే మీకు అర్థమవుతుంది. వసీరా తాత్విక భావాలతో నాకేమీ వైరుధ్యం లేదు. వ్యక్తిగతంగా కొంచెం ఆధ్యాత్మికంగా ఎవడైనా సరే ఆలోచించవచ్చు, బతకచ్చు, తప్పేం లేదు. అది ఇంకొక రకంగా పరిణమించినప్పుడు ఇబ్బంది కలిగింది. మరి వసీరాకి ఈ తాత్వికమైన సంబంధం చిన్నప్పటి నుంచి ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఆ ఛాయలు ఉన్నాయి.
చిరు చీకట్ల శిరోజాలు, చిరు చీకట్ల శిరోజాలు ఒక్కొక్క పాయా విప్పుతూ నీటిలోకి తొంగి చూసే నింగి పరుచుకుంది నీటి వర్ణాల చిత్రమై. చిరు చీకట్ల శిరోజాలు ఒక్కొక్క పాయ విప్పుతూ నీటిలోకి తొంగి చూసే నింగి పరుచుకుంది నీటి వర్ణాల చిత్రమై. కుంగుతున్న సూర్యుని రంగుల వైపు పడవ కదిలినా బొమ్మే.
కాబట్టి మేమేమనుకున్నామంటే ఏనుగమ్మ ఏనుగు పుస్తకావిష్కరణకి సరే పెద్దవాళ్ళు ఎలాగో మాట్లాడతారు, మేము కొత్త వాళ్ళు యూత్ యంగ్స్టర్స్ ఏం మాట్లాడాలనుకుంటున్నారు, వసీరా గారి కవిత్వం చదివి వాళ్ళు ఏమనుకున్నారు తెలుసుకుందామని చెప్పి మేము కొంతమందిని పుస్తకం చదివి మాట్లాడమన్నాము. ముందుగా అఖిలని పిలుస్తున్నాం.
అంటున్నాను. అయితే వసీరా గారి ఏనుగమ్మ ఏనుగు కవిత్వం చదివిన తర్వాత నాకు ఎలా అనిపించింది, అందులో నాకు ఏమేమి నచ్చాయనే విషయం గురించి కొంచెం సేపు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎక్స్ప్లెనేషన్ చాలా గొప్పగా ఉంటుంది. అలానే అద్భుత యాత్రలో సృష్టిని వర్ణించిన తీరు చాలా విభిన్నంగా ఉంది. ఇప్పటిదాకా నేను చదివిన వాటిలో సృష్టిని వర్ణించిన తీరు ఇక్కడ విభిన్నంగా ఉంటుంది. విత్తనం నుండి మొలకెత్తే వృక్షం అని చెప్పేసి మన సృష్టిని వర్ణించారు. మరి ఆ విత్తనం ఏంటి అంటే, ఆ విత్తనం ఎక్కడ మొలకెత్తుందంటే ఆకాశము సముద్రము కలిసే ఒక చోట మొదలవుతుంది అని మనకు చెప్తారు. సో ఇలా ఆధునికత, మనలో ఉండే మన మనసులో నిండిపోయే వర్ణనలు, మనలో అలజడులు సృష్టించే ఆలోచనలు, అలా మన మనసుల్ని లాలించే తీయటి కవిత్వాలు ఇవి.
Thank you అఖిల. అఖిలను ఎవరైనా ట్విట్టర్లో ఫాలో అయితే చూడండి, తను బుక్ ఫేర్ కోసం 50 పుస్తకాలను సజెస్ట్ చేస్తుంది, 50 days 50 books అని. నెక్స్ట్ విష్ణు మాట్లాడడానికి వస్తుంది.
ఇక్కడ హాజరైన వాళ్ళందరికీ. నిజానికి నేను పుస్తకాలు చదవడం, కవిత్వాలు చదవడం ఈ సంవత్సరం ఫిబ్రవరిలో జరిగిన బుక్ ఫేర్ అప్పుడు నా స్నేహితుడు విష్ణు శర్మ తను సజెస్ట్ చేస్తే బుక్ ఫేర్కి వెళ్ళాను. సో అక్కడ అన్ని బుక్స్ ప్రజెంట్ కాంటెంపరీ రైటర్స్ బుక్స్తో స్టార్ట్ చేసి అట్లా కొన్ని కొన్ని బుక్స్ చదువుతూ మెల్లమెల్లగా పోయట్రీ కూడా చదువుతూ, ముందుగా మహాప్రస్థానం శ్రీశ్రీ గారిని చదువుతూ అలా మెల్లిగా సాహిత్యాన్ని ఒక అభిరుచిగా మలుచుకొని ఇప్పుడు చదువుతున్నాను.
చదువుతున్న ప్రాసెస్లో చాలా ఇట్లా మొత్తం ప్రాసెస్లో ఆహ్లాదంగా చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. కొండ మల్లెపూలు అనే కవి పోయంలో ఒక లైన్ ఉంటుంది, రాలిపోయిన ఆకుల కోసం వసంతం తిరిగి రానే వస్తుంది అని ఒక లైన్ ఉంటుంది. అంటే అది చాలా ఇట్లా హోప్ని పుట్టిస్తున్నట్టు ఉంటుంది. సేమ్ అలానే దీంట్లో ఒక లైన్ ఉంది, వసంతం ఊరికే రాదు, తనతో పాటు ఆకుల్ని కూడా తీసుకొని వస్తున్నాను. ఎగ్జాక్ట్లీ లైన్ ఇది కాకపోవచ్చు, బట్ ఆ స్టార్టింగ్ ఆ ఒక్క లైన్ చూసి కాసేపు బుక్ పక్కన పెట్టి ఎంత పాజిటివ్గా ఉంది అనే ఫీలింగ్ వచ్చింది.
వసీరా నేను సమకాలికలం. 35 సంవత్సరాలుగా వసీరాతో స్నేహం. అతని కవిత్వాన్ని చదివి ఇన్స్పైర్ అయిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. ఒక చిన్న కవిత, ఇది లోహనది నుంచి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విష్ణు శర్మ. నాకు వసీరా గారు ఎలా పరిచయం అంటే, మల్లికార్జున అన్న లోహనది పుస్తకం వేసిన తర్వాత, విష్ణు ఇది నువ్వు తప్పకుండా చదవాల్సిన పుస్తకం, నీకు బాగా నచ్చుతుందని నా చేతిలో పెట్టారు. దాని తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఆల్రెడీ 30 సంవత్సరాల ముందు ప్రింట్ అయిన బుక్ని మళ్ళీ రీప్రింట్ తీసుకుని వచ్చామని చెప్పి. ఓకే సరే చదువుదాం చదువుదాం ఎలా ఉందో తెలుసుకుందాం అని చెప్పి చదివిన తర్వాత ఒకే రోజులో, I mean కూర్చున్న తర్వాత లేవకుండా కూర్చొని ఒకేసారి మొత్తం పుస్తకాన్ని కంప్లీట్ చేశాను. దీని తర్వాత వసీరా గారు ఏంటి, వసీరా గారి కవిత్వం ఎలా ఉంటుందని అర్థమైంది.
94లో మేమందరూ మా వాసిరెడ్డి నవీన్ గారు వారు కథ 94 ఆవిష్కరణ పెట్టారు గోదావరిఖనిలో. ఆ గోదావరిఖనిలో పెట్టినప్పుడు మేము రచయితలు కవులు అందరూ అక్కడికి వెళ్ళి మేము అక్కడ గనులు అవి చూసాం. ఆ రామగుండం ఇవన్నీ ఆ కోల్ బెల్ట్ ఏరియా అంతా చూసాం అనమాట ప్రత్యక్షంగా. ఆ చూసిన తర్వాత స్పందించి గోదావరి ఖని అనే కవిత రాశారు. అది పతంజలి గారికి వినిపిస్తే ఆయన విని చాలా బాగుందని వెంటనే ఆయన అప్పుడు మహానగర్లో ఉన్నారన్నమాట. మహానగర్లో ఆ కవిత వచ్చేసారు ఆయన. కవిత పేరే పుస్తకానికి పెట్టారు. ఇది ఒక మనవడు, ఒక తాత, ఒక బొమ్మ, ఈ ముగ్గురు ఏనుగు బొమ్మ, ఈ ముగ్గురు జర్నీ. ఏనుగమ్మ ఏనుగు, అటు నుంచి మనవడు, ఇటు నుంచి నేను, గట్టిగా కావలించుకున్నాం ఏనుగుని. వాడి కేరింతల్ని అది చెవులాడిస్తూ వింది. ఒక్కసారి తల విదిలించి ఘీంకరించింది. చక్కెర రెక్కల ఏనుగుతో సహా మేం మాయం. ఒంటి మీద చక్కెర చల్లుకున్న హిమ పర్వతాల్లోకి, పాలధారల పంచదారల జలపాతాల మధ్యకి, తేనె రశ్మి కురిసే లోయల్లోకి, సీతాకోకలు ఉన్మత్తంగా తిరిగే వనాల్లోకి, పూలగానాల మాధుర్యాలమై తెల్ల మబ్బులు తేలే నిశ్చల సరస్సుల మధుపాత్రల్లోనికి.
అమిషాయ్, యహూదా అమిషాయ్ గుర్తొచ్చాడు. ఎందుకు గుర్తొచ్చాడంటే అతను పసితనం గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అంటాడు, I don't live like a poet, nor do I look like one, and I have the child in me. My escape route to childhood is always open. My escape to childhood is always open అంటాడు అమిషాయ్. ఈ అమిషాయ్ లాగా వసీరా కూడా ఆ చైల్డ్హుడ్ లోకి ప్రయాణించే ద్వారాన్ని నిరంతరంగా తెరిచి పెట్టుకున్నాడు.